ఉపాధ్యాయులకు తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు MD Abdul Aziz, ZPHS Chilukodu, SA Telugu. ఈరోజు gidugu ramamurthy జన్మదినం సందర్భంగా తెలుగు భాష దినోత్సవం కార్యక్రమం అన్ని పాఠశాలల్లో నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా గిడుగు గారు చేసినటువంటి భాషా సేవ చాలా ముఖ్యమైనదిగా చెప్పుకోవచ్చు. ఆ రోజు ఉన్నటువంటి సాహిత్యం కేవలం గ్రాంధిక భాషలో ఉండేది. కానీ నేడు అంతా కూడా వాడుక భాష తెచ్చిన ఘనత ఈ gidugu ramamurthy గారికే దక్కిందని చెప్పుకోవచ్చు. ఆనాడు ఈ యొక్క వాడుక భాషలో లేకపోవడం వల్ల కనీసం చదవాలంటే అందరికీ ఇబ్బందిగా అయ్యేది. ఇప్పుడు గ్రాంధిక భాష రావడం వల్ల ముఖ్యంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా తెలుగును తమ మాతృభాషలో చదువుకోవడం జరుగుతుంది. ఈ యొక్క gidugu ramamurthy యొక్క ఈ యొక్క భాష దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు నేను ఒక కవిత రాశాను. ముఖ్యంగా నేను ఒక కవిని కాదు, అయినప్పటికీ అజీజ్ కి బాత్ పేర అప్పుడప్పుడు ఇలాంటి కార్యక్రమాల్లో నేను రాస్తుంటాను. ఇది గిడుగు గారి తెలుగు భాష గురించి రాయడం జరిగింది. అజీజ్ కి బాత్ పేర. తల్లి మనుషుల స్వచ్ఛమైనది నా తెలుగు భాష. తల్లి మనుషుల స్వచ్ఛమైనది నా తెలుగు భాష. పసిపాప నవ్వుల్లా కల్లా కపటం లేనిది. పసిపాప నవ్వుల్లా కల్లా కపటం లేనిది. త్యాగమూర్తి హృదయంలా కల్మషం లేనిది. త్యాగమూర్తి హృదయంలా కల్మషం లేనిది. ప్రతి అక్షరంలోనూ ప్రేమను నింపుకున్నది నా తెలుగు భాష. ప్రతి అక్షరంలోనూ ప్రేమను నింపుకున్నది నా తెలుగు భాష. అందుకే నా భాష అంటే నాకెంతో ఇష్టం. అందుకే నా భాష అంటే నాకెంతో ఇష్టం. అది కేవలం మాటల సముదాయం కాదు, మన సంస్కృతికి మన సాంప్రదాయాలకు ప్రతిబింబం. అది కేవలం మాటల సముదాయం కాదు, మన సంస్కృతికి మన సాంప్రదాయాలకు ప్రతిబింబం. అందరూ చదవాలి, అందరూ మాట్లాడాలి, ఆ మాధుర్యాన్ని ఆ గొప్పతనాన్ని అందరూ అనుభవించాలి. అందరూ చదవాలి, అందరూ మాట్లాడాలి, ఆ మాధుర్యాన్ని ఆ గొప్పతనాన్ని అందరూ అనుభవించాలి. అప్పుడే మన మాతృభాషకు నిజమైన గౌరవం, నిజమైన విలువ దక్కుతుంది. అప్పుడే మన మాతృభాషకు ప్రాణం పోసినట్టవుతుంది. అందరూ చదవాలి తెలుగు భాష. అందరికీ మరోమారు తెలుగు భాష దినోత్సవ శుభ.